హలో! ఆ! చెప్పండి మనీష్ గారు.
ఇప్పుడు ఆహ్, నాకు ఈ క్వెషన్ అది ఇప్పుడు సార్ మనకు సైకలాజికల్ ప్రాబ్లమ్స్‌లో సివియారిటీగా సివియారిటీలోకి వెళ్ళిన పర్సన్ మెడిసిన్ యూజ్ చేయాలి. సో, ఆ మెడిసిన్ యూజ్ చే యూజ్ చేస్తూ then he work work on his కౌన్సిలింగ్‌లో తెలుసుకున్న లాజిక్‌ని యూజ్ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
సో, వన్స్ ఆ మెడిసిన్‌లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ లాజిక్‌ని యూజ్ చేసుకుంటూ వెల్ వెళ్ళడం ఒకవేళ అతను క సక్సెస్‌ఫుల్లీ కంప్లీట్ చేయలేకపోతే ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ మెడిసిన్ మళ్ళీ అది ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటది కదా! అది దాన్ని ఎట్లా మే మేనేజ్ చేయాలి both Logic and medicine?
Right. Right. Question అర్థమైంది మనీష్.
ఓకే అండి. వాయిస్ మ్యూట్ చేయండి.
రైట్. రైట్. మెడిసిన్ యూజ్ చేసేది మానసిక సమస్య నుంచి బయటపడటానికి కాదు.
హ్మ్.
కానీ మెడిసిన్ ఎందుకు యూజ్ చేస్తున్నాము అంటే అవసరమైన వాళ్ళకి, మానసిక సమస్య ఉన్న వాళ్ళకి తీవ్రమైన ఒత్తిడి ఏర్పడుతుంది కాబట్టి, ఆ ఒత్తిడి వలన కొంతమందికి బ్రెయిన్ ఫ్లూయిడ్స్‌లో ఇంబాలెన్స్ అయినప్పుడు వాళ్ళు కౌన్సిలింగ్ కానీ మినిమమ్ లాజిక్ వాడలేకపోతారు. కౌన్సిలింగ్ చెప్పిన వేస్ట్ అయిపోతూ ఉంటది కాబట్టి డాక్టర్ దగ్గర పంపిస్తాము. డాక్టర్ వాళ్ళ యొక్క బిహేవియర్‌ని అవన్నీ చూసి క్వెషన్ చేసి డాక్టర్ వాళ్ళకి మెడిసిన్ డోసేజ్‌ని పెంచడమో, తగ్గించడమో ఒక సీరీస్ ఆఫ్ కొన్ని కొన్ని నెలలు ఇస్తూ ఉంటారు. ఈ మెడిసిన్ చేసేది ఏంటి అనంటే వాళ్ళని ఆ యొక్క హైపర్ యాక్టివిటీని తగ్గించి కొంచెం నార్మల్ ఉంచి నిద్రపుచ్చో ఒక కొన్ని నెలలకి ఆ యొక్క ఫ్లూయిడ్ బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
అంతవరకే మెడిసిన్.
హ్మ్.
ఈ క్రమంలో కొంత బ్యాలెన్స్ అయిన తర్వాత కౌన్సిలింగ్‌తోని మానసిక సమస్య యొక్క రూట్ కాజ్ ఏదైతే బిలీఫ్ సిస్టమ్ ఉందో, యాటిట్యూడ్ అంటున్నాం మనం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ యాటిట్యూడ్‌ని ఒక సిస్టమాటిక్ ఆర్డర్‌లో కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా మార్పు తెస్తాం. రైట్?
ఓకే.
ఈ మార్పు కేవలం కౌన్సిలింగ్‌తోనే వస్తుంటే వన్ కౌన్సిలింగ్ అనేది అది కోర్ పాయింట్, ఆహ్, మెయిన్ రూట్ అది. ఆ తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ కూడా అవసరం ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ గాని ఉంటే తొందరగా వస్తారు. తన చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్‌లో ఫ్యామిలీ, రిలేటివ్స్ వీళ్ళందరూ ఉన్నప్పుడు చాలా తొందరగా వస్తారు.
హ్మ్.
ఒక అమ్మాయి తను మెడిసిన్ చదువుకుంది. కౌన్సిలింగ్ మొత్తం తీసుకుంది. మొత్తం అర్థమైంది. స్టిల్ ఫ్యామిలీ అదే టార్చర్, టార్చర్ పెడుతున్నప్పుడు బయటకు రావడం కష్టమవుతది.
అవును.
కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది ఒక్కొక్కసారి. పేరెంట్సే టార్చర్ పెడుతుంటే ఏం చేయాలి తప్పదు. పెళ్లి చేసుకుని వెళ్ళటమో, లేకపోతే వేరే దగ్గరికి వెళ్ళిపోవటమో చేయాలి.
హ్మ్.
రిలీజియస్ సొసైటీ ఉంది. వీళ్ళు ఎంతో కౌన్సిలింగ్ తీసుకున్నారు, అర్థం చేసుకున్నారు. కానీ పేరెంట్స్ వచ్చి రోజు అదే టార్చర్ పెడుతున్నప్పుడు వీళ్ళు ఎమోషనల్లీ అండ్ ఫైనాన్షియల్లీ, సోషల్లీ వాళ్ళ మీద డిపెండెంట్ కాబట్టి వీళ్ళ మీద ప్రభావం ఉంటది.
హ్మ్.
కాబట్టి కౌన్సిలింగ్ తీసుకుని ఓవర్కమ్ చేసినంత మాత్రాన చుట్టూ ఉన్న సమాజాన్ని మళ్ళీ యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ అదే వస్తుంది. అందుకని ఇక్కడ మనం నేర్పేది ఏంటంటే be authentic, don't allow others to design your life, but you are completely responsible for your existence.
Okay.
చాలామంది కౌన్సిలింగ్ తీసుకుంటారు కానీ అథెంటిక్గా మారరు.
హ్మ్.
అప్పటికి కూడా సోషల్గా నేను గుడ్, నేను మంచివాడిని, మంచి అమ్మాయిని అని ప్రూవ్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అక్కడికే వస్తూ ఉంటారు.
ఓకే.
మారాల్సింది లాజిక్ ఎక్కడ వాడాలి? రూట్ కాజ్ మీద లాజిక్ వాడాలి.
హ్మ్.
చాలామంది ఆ థాట్ వచ్చినప్పుడు వాడుతుంటారు. నో, థాట్ రాకపోయినా సరే ఏ విషయాన్నైనా లాజికల్లీ అర్థం చేసుకోవాలి. ఇంకా మనీష్ కానీ ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళు కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారు కౌన్సిలింగ్లో ఉన్నప్పుడు. వీళ్ళు అకాడమిక్లో అకాడమికల్లీ బాగా మోటివేట్ అవ్వటం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని అకాడమిక్ అకాడమిక్ వేలో దాన్ని మరింత రీసెర్చ్ చేసి మరింత తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల యూజ్ లేదు. ఎడ్యుకేషన్ యొక్క ఆబ్జెక్టివ్ నీలో మార్పు తీసుకురాకపో తీసుకురావటం, అంతేగాని దాన్ని అనవసరంగా లేనిపోని జ్ఞానాన్ని పెంచుకుంటూ పోవటం వల్ల యూజ్ లేదు. వీళ్ళు జ్ఞాన పిపాసులు అయిపోయారు. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలని దాంట్లో ఏమవుతుందంటే there is no end. ఎప్పటికీ ఎండ్ కాదు. జ్ఞానం ఎంత ఎక్కువైతే అంత ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే మీ దగ్గర విజ్డమ్ లేదో, జ్ఞానానికి బుద్ధికి ఉన్న తేడా, నాలెడ్జ్ మనకి యూజ్లెస్ అవుతుంది. నాలెడ్జ్ని మనము మన బుద్ధితోని లాజిక్తోని అప్లై చేసినప్పుడు మాత్రమే దాని యొక్క యూజ్ ఉంటుంది. నాలెడ్జ్ అసలు వద్దా అంటే కంటెంపరీ సొసైటీకి అవసరమైన నాలెడ్జ్ కావాలి. ఇప్పుడు కంప్యూటర్లు లేకపోతేనేమో మన క్యాలిక్యులేటర్స్, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఇవి ఆపరేట్ చేసే నాలెడ్జ్ నాకు కావాలి.
ఓకే.
నాలెడ్జ్ వద్దు అని కూర్చుంటే జరగదు. మా చిన్నప్పుడు ఎడ్ల బండిలో తిరిగాం. ఇప్పుడు కార్లు ఇవన్నీ వెహికల్స్ వచ్చినాయి కాబట్టి దాంట్లో తిరిగే నాలెడ్జ్ కావాలి.
హ్మ్.
కానీ నాలెడ్జ్తో ఒక్కటే సరిపోతుందని మనం ఇంకా ఇంకా నాలెడ్జ్ పెరుగుకుంటా రాకెట్ డ్రైవ్ చేయటం ఎట్లా, ఏరోప్లేన్ డ్రైవ్ చేయటం ఎట్లా, ఇవన్నీ తెలుసుకోవటం వల్ల యూజ్ లేదు.
హ్మ్.
గ్రహాలు ఏమున్నాయి, ప్లూటో గ్రహమా ఉపగ్రహ గ్రహమా కాదా, ఆకలేస్తుంది, ఇక్కడ కొంత ఫుడ్ కావాలి.
హ్మ్.
ప్లూటో గ్రహమైనా గ్రహం కాకపోయినా ఇక్కడ ఆకలేస్తుంది.
హ్మ్.
మార్స్ మీదకు వెళ్ళి బ్రతకటం ఎట్లా,
హ్మ్.
ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నారు పిల్లలు, మార్స్ మీద ప్రయోగాలు చేస్తున్నారు.
అవును.
కొంతకాలానికి భూమి మీద పొల్యూషన్ ఎక్కువైపోతే మనకు వేరే మార్గం లేదు, ఆ సైంటిఫిక్గా థింక్ చేయాలి, మార్స్ మీద బ్రతికే ప్రయత్నం సైంటిస్టులు చేస్తున్నారు. ఇక్కడ ఇంత ఆక్సిజన్ ఉంది, ఇంత వాతావరణం ఉంది, దీనిని నువ్వు ఉపయోగించుకోలేను. అసలు ఆక్సిజనే లేనటువంటి మార్స్ మీద నువ్వేం చేస్తావు?
హ్మ్.
కాబట్టి ఉన్న జీవితాన్ని చూడండి, నీతో పాటు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా బ్రతికేలాగా వీలైనంతగా ప్రయత్నించాలి తప్ప పారిపోయి ఎక్కడో మార్స్ మీదకో ఇంకో గ్రహం మీదకో లేకపోతే ఇంకొక నక్షత్ర మండలంలోకి వెళ్ళిపోదాం అనుకుని మనిషి ట్రై చేస్తున్నాడు. అదే మూర్ఖత్వం. అది చదువు కాదు, కేవలం జ్ఞానం ఉంది తప్ప విజ్డమ్ లేదు. నీ చుట్టూ ఉన్నవారు, నీ చుట్టూ ఎవరుంటే వాళ్ళతోని, ఏ జీవరాశి ఉంటే ఆ జీవరాశితోని సంతోషంగా, వీలైనంత సంతోషంగా, పీస్ ఆఫ్ మైండ్తో ఉండేలాగా ప్రయత్నం చేయటమే ఎడ్యుకేషన్ యొక్క ఆబ్జెక్టివ్.
హ్మ్.
విద్య యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే సంపాదించటం కాదు. విద్య యొక్క ఆబ్జెక్టివ్ నీకు ఉన్నదాన్ని ఎలా ఉపయోగించుకోవాలి.
అవును.
పూర్వం కార్స్ లేవు, ఈ ట్రైన్స్ లేవు, ఏరోప్లేన్స్ లేవు. వాళ్ళందరూ ఏడ్చుకుంటూ ఉన్నారా?
లేరు.
ఎడ్ల బండి కూడా కనిపెట్టినప్పుడు అప్పుడు ఏడ్చుకుంటూ ఉన్నారా? అప్పుడు చక్రం కూడా కనిపెట్టక ముందు కూడా బాగానే ఉన్నారు.
అవును.
కనిపెట్టొద్దని అనట్లే. మంట కనిపెట్టాము, చక్రం కనిపెట్టాము, విద్యుత్ కనిపెట్టాము, కంప్యూటర్ కనిపెట్టాము, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. వద్దనట్లేదు. కానీ ఇలా కనిపెడితే జీవితం హ్యాపీ అయిపోతుంది అనుకుంటే ప్రమాదము.
అవును.
దాని వలన అవ్వదు. Happiness is an attitude. ఆ యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవడానికి నీకు విద్య కావాలి, దానికోసమే నాలెడ్జ్ కావాలి. కాబట్టి అప్లికేషన్ డెవలప్ చేసుకోవాలి, అంతే తప్ప జ్ఞానం ఎంత తెలుసుకున్నా సరే వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మెడిసిన్ యొక్క ఆబ్జెక్టివ్ కేవలం ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేయటం, సైకలాజికల్ ప్రాబ్లం ఓవర్కమ్ చేయాలంటే యాటిట్యూడ్ మారాలి. ఆ యాటిట్యూడ్ మారటానికి అవసరమైనటువంటి ఆ రేషనల్గా, లాజికల్గా చర్చలు జరిపినప్పుడు మాత్రమే. ప్రొసీజర్ మీద వీళ్ళు చర్చలు చేస్తున్నారు. ఎలా మారుతుంది, ఎలా మారుతుంది, ఎలా మారుతుంది, ఇలా ఎలా మారుతుంది ఎంత చేసినా మారదు. ఆ డిస్క్రిప్షన్ ఆఫ్ the food, ఆ ఫుడ్ని డిస్క్రైబ్ చేయటం వలన మీ హంగర్ తీరదు. ఇప్పుడు వాటర్ ఇది ఈ గ్లాస్లో ఉంది, ఈ వాటర్ మీద ఎంత రీసెర్చ్ చేసినా నా దాహం తీరదు, అది తాగితే తీరుతుంది. అలాగే ఆ విషయం పట్ల చర్చించకుండా ఎలా మారుతుందనే ప్రొసీజర్ని మనం చర్చిస్తున్నాం. Because of our stupid academic approach వలన ప్రొసీజర్ ఎలా మారుతుంది, ఓసిడి నుంచి ఎలా బయటపడాలి, ఎలా అనేది పక్కన పెట్టండి.
అవును.
వాటర్ ఏంటిది, ఎలా తప్పించుకోవాలి కాదు, అసలు ఇది ఏంటి అని అర్థమైతే ఇంకా ఎలా సమస్య లేదు.
అవును.
రాయి పైకి ఇసిరితే నెత్తి మీద పడకుండా ఎలా ఉండాలి అంటున్నాను. నో, పైకి ఇసిరితే కింద పడుతుందని అర్థమైతే ఇసరటం మానేస్తాం.
అవును.
ఎలా తప్పించుకోవాలని ఎంత స్టడీ చేసినా ఎంత తప్పించుకున్నా ఎక్కడో కాడపడుతుంది, వేరే వాడు ఇసిరిందని మన నెత్తిన పడుతుంది. కాబట్టి మన ప్రయత్నం అంతా కూడా ఇది ఏంటి అని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. రైట్? అది మనీష్ గారి సమాధానం.